Hi hello thinkers thought YouTube channel స్వాగతం. ఈరోజు మీతో మరొక వీడియోతో ముందుకు రావడానికి సందర్భం అయితే వచ్చింది. మన రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత జయశంకర్ భూపాల్పల్లి జిల్లాకు సంబంధించినటువంటి వారిని సర్వే చేయాలని నేను అనుకున్నాను. ఇప్పటి వరకు నాకు మొత్తం వచ్చిన రెస్పాన్సెస్ ఎన్ని అని అంటే 58 గర్ల్స్, తర్వాత 42 ఏమో బాయ్స్ ఇప్పటివరకు అయితే నింపడం జరిగింది. కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది పర్సన్ టు పర్సన్ అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి మీరు అక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇది పర్టికులర్గా నేను దృష్టి పెట్టింది అయితే భూపాలపల్లి జయశంకర్లో కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది క్యాస్ట్ వైజ్గా అనేది. ఎవరైతే అక్యురేట్ ఇన్ఫర్మేషను ఇస్తారో ఒక లేట్ అయినా మంచిదే. అంటే ఇప్పటివరకు చాలామంది చూసుకోలేదు, ఫోన్లో ఆన్ అవుతలేదు కాబట్టి, ఓపెన్ కావట్లేదు కాబట్టి అని. ఎక్కువ రోజులు అంటే 2 రోజులైనా 3 రోజులైనా 4 రోజులైనా కూడా మనకి అక్యురేట్ ఇన్ఫర్మేషన్ అవసరం. గెస్ట్ చేసి చెప్పొచ్చు, ఇప్పుడు ఇన్ని మార్క్స్ ఉంటాయి, top marks Bhupalpally top marks 88 అనుకున్నాయి ఎగ్జాంపుల్ అనుకుంటున్నాను నేను. 88 అని అక్యురేట్ చెప్పట్లేదు, 88 అనుకుందాం అనుకోండి. దాని ద్వారా ఒకరికి మాత్రమే తెలుస్తుంది. ఉన్న పోస్టులు మొత్తం 150 అయినప్పుడు ఏ కేటగిరీ వారికి ఎక్కడ దాకా కట్ ఆఫ్ అవుతుంది పర్టికులర్గా అది ఎప్పుడు తెలుస్తుంది అంటే అందరూ రెస్పాండ్ అయితేనే తెలుస్తుంది. ఈ ఊహాగానాలు అనేటివి కొంతవరకు పనిచేస్తాయి. ఓకే, ఎన్ని పోస్టులు అయితే భూపాలపల్లి డిస్టిక్లో ఉన్నాయో అన్ని పోస్టులకు సంబంధించిన కనీసం ఒక 300 నెంబర్స్ వచ్చారనుకో, 150 పోస్టులకి 300 మంది సమాచారం కనుక మనం సేకరిస్తే 1:2 వచ్చినట్టే. ఒకవేళ 450 మంది కనుక రెస్పాండ్ అయితే 1:3 వచ్చినట్టే. కాబట్టి ఇక్కడ డిసప్పాయింట్ కావాల్సిన అవసరం ఏం లేదు. ఎంతవరకు కట్ ఆఫ్ ఉంటుందనేది మనకు తెలియదు. 2003 2006కు సంబంధించిన కట్ ఆఫ్స్ ఎట్లా ఉంటాయి అనేది వీడియో చేయడం జరిగింది. రేపు నేను 2008-12 కట్ ఆఫ్స్ని నేను చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకు ఇంత అర్జెన్సీగా నేను చేస్తున్నానంటే మీకు తెలిసిన వాళ్ళందరి చేత ఈ షీట్ నింపించండి. జయశంకర్ భూపాలపల్లికి సంబంధించిన అక్యురేట్ ఇన్ఫర్మేషన్ మీ చేతిలోనే ఉంది. ఎందుకంటే మీరు నింపి ఇంకొకరికి షేర్ చేయండి. నింపేటప్పుడు చాలామంది అంటే సంబంధం లేకుండా నింపుతూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ టెట్ మార్క్స్ ఎన్ని అని అన్నాను అనుకోండి. ఇప్పుడు నేను తయారు చేసిన గూగుల్ షీట్లో మనకి name, gender, date of birth, తర్వాత dsc మార్క్స్, తర్వాత టెట్ మార్క్స్, తర్వాత టోటల్ మార్క్స్ అన్నాను. టెట్ మార్క్స్ అన్నప్పుడు చాలామంది 110, 120 సరే అది వేసారు. కానీ అట్లా 110 వచ్చిన వాళ్ళకి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతున్నాయి అనేది కనుక పెట్టేసి టోటల్ చేస్తే సరిపోతుంది. కానీ చాలామంది నేమ్స్ డిఫరెంట్గా పెడతా ఉన్నారు. తర్వాత ఇన్ఫర్మేషన్ కూడా కొంత అక్యురేట్ ఇస్తే ప్రతి ఒక్కరి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంటేనే ఎవరికి వస్తుంది ఎవరికి వస్తలేదని మనం 100% తెలుసుకోవచ్చు. సో మీరు సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. కింద జయశంకర్ భూపాలపల్లికి సంబంధించినటువంటి లింక్ ఇస్తాను, దాంట్లో షేర్ చేయండి. రెండోది, ఫర్ ఎగ్జాంపుల్ సేమ్ నేమ్స్ ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మోహన్ అనేది ఉంది, నా పేరు మోహన్, నేను ఒక ఫామ్ ఫిల్ చేశాను అనుకోండి. మోహన్ అని ఇంకొకరు కూడా ఇనిషియల్ పెట్టి చేయలేదనుకోండి, అది మోహన్ అని రెండు చూపెడతా ఉంటుంది అందులో. సో కాబట్టి మీరు ఆ ఇన్ఫర్మేషన్ బాగిస్తే మీకు అక్యురేట్ ఇన్ఫర్మేషన్ నేను 3 or 4 days or 5 days, ఎక్కువ రోజులైనా మంచిదే కానీ అక్యురేట్ ఇన్ఫర్మేషన్ నేను ప్రయత్నం చేస్తాను. దయచేసి. రెండో విషయం ఏంటంటే, ఇది రెస్పాన్స్ షీట్ వచ్చింది ఫస్ట్ కీ మాత్రమే, ఫైనల్ కీ కూడా ఉంటుంది. కాబట్టి 2-3 మార్క్స్ అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి రిజల్ట్ వచ్చేంత వరదాకా టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఇక అయిపోయింది లైఫ్, నేను గింత చదివినా రాలేదు అని డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు కదా. మనం చదివాము, మనము ఎక్కువ అనుకునేంత చదివినాము కదా, కానీ జాబు సాధించేంత ఇంకా చదవాల్సి ఉండే అనేది మాత్రం మనం గమనించాలి. సో మార్క్స్ రావడానికి కూడా కారణాలు ఇది ఒకటి కదా. సో అది కూడా ఆలోచించండి.